Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు నెల్లూరు డిస్టిక్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక దీనిలోని కాంట్రాక్ట్ పద్ధతిలోని ఈ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. నెల్లూరులోని రోడ్డు భవనాల శాఖ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. ఇక దీనిలోని ఖాళీల వివరాలు అయితే పూర్తి వివరాలు అయితే మనం దీనిలో అయితే చూసుకోవచ్చు. ఇక ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక వాచ్మెన్ పోస్ట్కి అయితే తొమ్మిది పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. శానిటర్ వర్కర్కి అయితే తొమ్మిది పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. అదేవిధంగా అటెండర్ పోస్టులకి అయితే తొమ్మిది పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. టోటల్గా మొత్తం ఓవరాల్గా అయితే ఇరవై ఏడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఫ్రెండ్స్, దీనికి కేటగిరీ వైజ్ కూడా కేటాయించారు. దీనికైతే మన దీనికి సంబంధించిన లింక్ అయితే పీడిఎఫ్ ఫార్మేట్ని అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది. అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకొని ఎన్ని కే ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు అయితే భర్తీ చేస్తారో మీరైతే చూసుకోవచ్చు. ఇక దీనిలోని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు పదవ తరగతి పాస్ అయి ఉండాలి. దాంతోపాటు ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి, పనిచేసిన అనుభవం అయితే కలిగి ఉండాలి. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక నలభై రెండు సంవత్సరాల మించి అయితే ఉండకూడదు. ఫ్రెండ్స్, దీనికైతే శాలరీ చూసుకుంటే కనుక నెలకు పదిహేను వేల రూపాయలు అయితే ఉంటుంది. ఇక దరఖాస్తు విధానం చూసుకుంటే కనుక దీనికి ఆఫ్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకునే విధానం కూడా మీరు చూసుకోవచ్చు. దీనికైతే ఒక ఫామ్ అయితే ఉంటుంది. ఆ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని పూర్తిగా మీ డేటాను, బయోడేటాని అయితే మీరు రాసి దా దాంతోపాటు మీ సర్టిఫికేషన్ అయితే అటాచ్ చేసి మీరు R M B dot circle officer S P S R Nellore district అయితే పంపించవలసి ఉంటుంది. దీనికి ఆన్లైన్ దరఖాస్తు చివరి డేట్ చూసుకుంటే కనుక ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగునైతే అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక దరఖాస్తు పరిశీలన తేదీ చూసుకుంటే కనుక దీనికి అప్లై ఎవరైతే అప్లై చేశారో వారు అప్లై చేసిన వారికైతే వారి అప్లికేషన్ పరి చూసుకుంటే కనుక డి ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మార్చి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే అప్లికేషన్ అయితే పరిశీలిస్తారు. ఫ్రెండ్స్, ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారికైతే కాల్స్ కానీ కాల్ లెటర్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకొని పూర్తిగా చదివిన తర్వాత అప్లై చేయండి. ఇంకా మన ఛానల్ అయితే ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please thank you, thanks for watching. Please subscribe.